నమస్తే అండి, welcome back to Mahi's world. ఈరోజు మనం ఎంతో రుచిగా ఉండే బెండకాయ పచ్చడి ప్రిపేర్ చేసుకుందామండి. వేడివేడి అన్నంలో ఒక చుక్క నెయ్యి వేసుకుని తింటూ ఆ టేస్ట్ని ఆస్వాదిద్దాం. బెండకాయ పచ్చడి చేయడానికి నేను ఒక పావు కేజీ బెండకాయలు తీసుకున్నానండి. ఇవి శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచించుకున్నాను. అలానే ఒక 8 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, 8 ఎండుమిరపకాయలు తీసుకున్నాను. రోటి పచ్చడి ఎప్పుడైనా కారంగా ఉంటేనే బాగుంటుందండి. పచ్చిమిరపకాయల కారాన్ని బట్టి మనం పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. అలాగే 2 పెద్ద టమాటాలు సన్నగా కట్ చేసి పెట్టుకుని ఉంచుకున్నాను. జనరల్గా అందరూ దొండకాయ పచ్చడి, బీరకాయ, టమాటా అన్ని చట్నీలు చేసుకుంటూ ఉంటారు. కానీ బెండకాయ పచ్చడి జిగురుగా ఉంటుందని చాలామంది ఇష్టపడరు. ఆ జిగురు లేకుండా ఎలా చేసుకోవాలో ఒక టిప్ చెప్తానండి. తాలింపు వేపడానికి నేను బాండీ పెట్టి ఆయిల్ వేసానండి. దీనిలో ఇప్పుడు ఒక స్పూన్ మెంతులు వేస్తున్నాను. రోటి పచ్చడికి మెంతులు వేస్తే చాలా బాగుంటుంది. దానిలో ఇప్పుడు ఒక స్పూను మినపగుళ్ళు వేయాలి. అలాగే ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి బాగా వేగనివ్వాలి. ఇప్పుడు దానిలోనే మన ఎండుమిర్చి ఉంది కదా, ఎండుమిర్చి కూడా వేసి వేగనివ్వాలండి. పచ్చిమిరపకాయలు సగానికి తుంపి వేసుకోవాలి, అట్లాగే వేస్తే పేలుతాయి. ఆ పప్పులు వేసేటప్పుడు ఒక స్పూన్ ధనియాలు కూడా వేయాలండి, మిస్ అయ్యాను. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి ఫ్రై అవనివ్వాలి. 6 వెల్లుల్లి గబ్బాలు వేయాలండి, వేసి వేగనివ్వాలి. మిరపకాయలు వేగినే తీసి పక్కన పెట్టేశాను. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు దానిలో వేసేస్తున్నాను. దీనికి సెపరేట్గా బెండకాయలు తీసుకోవాల్సిన అవసరం లేదండి. మనం బెండకాయ ఫ్రై చేసేటప్పుడు కాస్త గట్టిగా ఉన్నాయి పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా, వాటిలో చేసినా బాగుంటుందండి. ఇక్కడేనండి మనం యూజ్ చేసే మెయిన్ టిప్పు. బెండకాయలు ఇట్లా ఫ్రై అవుతున్నప్పుడు కొంచెం నిమ్మకాయ రసం పిండాలండి. ఇలా పిండటం వలన బెండకాయ జిగురు లేకుండా వస్తుంది. బెండకాయ ఫ్రై అవుతుందండి. దానిలో మనం కట్ చేసి పెట్టిన టమాటాలు ఉన్నాయి కదా, వేసేద్దాము. అలానే దానిలో కొంచెం చింతపండు కూడా వేయాలి. మనం కొంచెం నిమ్మరసం పిండాము, టమాటా వేస్తున్నాము, దాన్ని చూసుకునే పులుపు మనం చింతపండు వేసుకోవాలండి. టేస్ట్కి సరిపడిన సాల్ట్ వేయాలి. మొత్తం ఒకసారి అంతా కలిపేసి మూత పెట్టి కొంచెం మగ్గనివ్వాలి. మిరపకాయలు చల్లారినాయండి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం. మిరపకాయలు ఇలా పేస్ట్లా చేసుకోవాలి. మనం మగ్గించిన బెండకాయ టమాటా చల్లారిందండి. ఇప్పుడు మిక్సీలో వేసి మిక్సీ పట్టాలి. దీన్ని ఎక్కువగా తిప్పకూడదండి. బెండకాయ పచ్చడి రెడీ అయిందండి. ఇప్పుడు దీన్ని తాలింపు వేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. అన్ని పెట్టి ఆయిల్ వేసానండి తాలింపు కోసం. ఎండుమిర్చి వేసాను. అలాగే 4 వెల్లుల్లి గబ్బాలు వేసాను. తాలింపు కోసం కొంచెం మినపగుళ్ళు, ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసి బాగా వేగనివ్వాలండి. బెండకాయ టమాటా పచ్చడి అయితే రెడీ అయిందండి. ఇది చాలా రుచిగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.